Hello friends, welcome back to Shiva kundana vlogs.
Simple ప్రాసెస్లో ఇంట్లోనే పన్నీర్ రోల్ ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. దీనికోసం ముందుగా పన్నీర్ని తుడుము పట్టి పెట్టుకోండి.
ఇప్పుడు ఒక బౌల్లో ఒక కప్పు మైదా కానీ గోధుమ పిండి కానీ వేసుకొని, పావు స్పూన్ సాల్ట్ వేసుకొని, వాటర్ పోసుకొని చపాతీ పిండిలాగా కలుపుకోండి. ఈ పిండి ముద్ద కొంచెం సేపు పక్కన పెట్టుకోండి.
ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని బండి పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కాక సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ ముక్కలు వేసుకొని వేయించుకోండి. ఆనియన్ ముక్కలు వేగాక ఒక క్యారెట్ తుడుము పట్టి ఆనియన్స్లో వేసుకోవాలి. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న క్యాప్సికమ్ ముక్కలు వేసుకుని ఒకసారి కలుపుకోండి. హాఫ్ స్పూన్ పసుపు, రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకొని క్యారెట్ క్యాప్సికంలో పచ్చివాసన పోయేదాకా వేయించుకోండి.
ఒక స్పూన్ కారం వేసుకొని కలుపుకోండి. హాఫ్ స్పూన్ ధనియాలు జీలకర్ర పొడి, పావు స్పూన్ పెప్పర్ పౌడర్ వేసుకొని కలుపుకోండి. వెజిటేబుల్స్ ముక్కలన్నీ బాగా వేగాక మనం ముందుగా తుడుము పట్టి పెట్టుకున్న పన్నీర్ తుడుము వేసుకొని కలుపుకోవాలి. పావు టీ స్పూన్ సోయా సాస్ వేసుకొని కలుపుకోండి. స్టవ్ ఆఫ్ చేసుకొని కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు మనం కలుపుకున్న పిండిలో నుంచి కొంచెం కొంచెంగా తీసుకొని చపాతీలా ఒత్తుకొని కాల్చుకోవాలి. రెండు వైపులా వీడియోలో చూపిస్తున్న విధంగా ఆయిల్ వేసుకొని కాల్చుకోండి. ఈ విధంగా ఒక్కొక్క చపాతీని తీసుకొని మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న పన్నీర్ కర్రీని వీడియోలో చూపిస్తున్న విధంగా వేసుకొని రోల్ చేసుకోండి. ఇలా సింపుల్ ప్రాసెస్లో ఇంట్లోనే పన్నీర్ రోల్ ట్రై చేయండి.